game changer సినిమా నుంచి రిలీజ్ అయిన ప్రతి ఒక్క సాంగ్ కూడా ఒక అద్భుతం అనమాట. నానా హైరానా అయితే ఈ సంవత్సరంలోనే ఒక one of the best melody సాంగ్గా మంచి పేరు సంపాదించుకుంది. రిలీజ్ అయిన 24 అవర్స్లోనే కూడా అత్యధికమైన వ్యూస్ కూడా ఈ సాంగ్ అయితే సంపాదించుకుంది. తర్వాత రామచర సాంగ్ కావచ్చు, మాస్ లెవెల్లో చూపించడం జరిగింది. అండ్ రీసెంట్గా వచ్చిన దోప్ సాంగ్, మరి ఈ దోప్ సాంగ్లో చూసుకుంటే చాలా కాలం తర్వాత రామ్ చరణ్ మాత్రం మాస్ స్టెప్స్ ఖచ్చితంగా ఈ సాంగ్లోనే చూసామని చాలామంది ప్రేక్షకులు అయితే అనుకుంటున్నారు. అయితే డ్యాన్స్కి రామ్ చరణ్ పెట్టింది పేరు. వాళ్ళ నాన్నగారు ఏ విధంగా అయితే డ్యాన్స్లో మెలకువలు అసలు డ్యాన్స్ మాస్టర్లకి నేర్పించిన సందర్భాలు ఎన్నో సినిమాలు కూడా ఉన్నాయి. సో ఆ విధంగా ఒక డ్యాన్స్ మాస్టర్కి మాస్టర్గా అనే విధంగా మెగాస్టార్ చిరంజీవి కొడుకు mega power star global star Ram Charan కూడా అదే విధంగా డ్యాన్స్కి పెట్టింది పేరు అనే విధంగా చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. సో ఆయన డ్యాన్స్ని మాత్రం చాలా మంది ఇన్ని రోజుల పాటు మిస్ అయిపోయారు. అండ్ త్రిబుల్ ఆర్లో చూసుకుంటే నాటు నాటు సాంగ్కి ఆయన చేసిన స్టెప్స్ అప్పట్లో చాలా వైరల్ అయిపోయి ఆ సాంగ్కి ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. సో మరి ఇప్పుడు ఆ డ్యాన్సే ఒక ఆస్కార్ లెవెల్లో ఉంటే దానికి మించి డ్యాన్స్ మాత్రం ఈ దోప్ సాంగ్లో కనిపించింది. సో ఈ దోప్ సాంగ్కి చూసుకుంటే రీసెంట్గా ఒక మున్సిపల్ ట్రాక్టర్ డ్రైవర్ మాత్రం ఈ సాంగ్కి డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మటుకు కూడా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఒక మున్సిపల్ ట్రాక్టర్ యొక్క డ్రైవర్ ఈ సాంగ్కి డ్యాన్స్ చేసిన స్టెప్స్ చూస్తే రామ్ చరణ్కి ఆయన ధీటుగా చేశాడంటే అబ్బా అసలు ఇంత క్రేజీగా ఉంది ఏంటని చాలామంది కూడా ఆ వీడియోని షేర్ చేయడం కానీ, ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అభిమానులు ఆ వీడియోని సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు game changer సినిమా రాబోతుంది, ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రమోషన్స్ కూడా కొత్త సంవత్సరం నుంచి భారీ ఎత్తున స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇన్ని రోజుల పాటు కూడా ప్రమోషన్స్ లేవు, అప్డేట్స్ లేవు, ఈవెంట్స్ లేవు, అసలు మూవీ టీం ఏం చేస్తుంది, అప్డేట్స్ కూడా ఎందుకు ఇవ్వడం లేదు, ఈ సినిమా మీద అసలు మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదని చాలామంది ఫ్యాన్స్ అయితే చాలా అప్సెట్ అయిపోయారు. కొంతమంది కొన్ని రకాలుగా లెటర్లు రాసి కూడా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో అప్పటి నుంచి అయితే ఇప్పుడు game changer సినిమా ఒక ఈవెంట్ తర్వాత ఒకటి చాలా గ్రాండ్గా అయితే చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి రీసెంట్గా దోప్ సాంగ్కి ఒక మున్సిపల్ ట్రాక్టర్ డ్రైవర్ చేసిన ఆ వీడియో మాత్రం, డాన్స్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది.